అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి కూలి పని చేసుకునే అన్నల బాధలు కష్టాల గురించి మనమైతే తెలుసుకుందాము. ఎంతో మంచి మనసుతో మీ విలువైన సమయాన్ని కేటాయించి మన వీడియోని చివరి వరకు చూసి నమ్మకం అనిపిస్తే సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆ దేవుడి దీవెనలు నిండుగా మెండుగా ఎప్పుడు మీ కుటుంబాల్లో మీరు ఉండాలి, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కూలి పని చేసుకునే అన్నల బాధలు కష్టాలు ఏంటి అంటే, అన్న పని చేసే దగ్గర కనీసం మంచినీళ్ళు అడిగితే మంచినీళ్ళు కూడా ఇవ్వలేదట. కనీసం ఎందుకు ఇలా చూస్తారా అని చెప్పేసి చాలా ఆవేదన పడ్డాడు అనమాట. నా మనసుకైతే చాలా బాధని అనిపించింది. కానీ మనం చేస్తున్న సర్వీస్ని చూసి, అన్న మీరు చాలా మంచి పని చేస్తున్నారు, ఇలాంటి పనుల వల్ల మాలాంటి వాళ్ళకి ఎంతో సహాయం చేసిన వాళ్ళు అవుతారు, ఎంతో అండగా దండగా నిలిచిన వాళ్ళు కూడా అవుతారని చెప్పేసి అని అంటున్నాడు. ఒక మాట అయితే చెప్తున్నానండి, కూలి పని చేసుకునే వాళ్ళు కూడా మనుషులేనండి. వాళ్ళకు కూడా బాధలు కష్టాలు కన్నీళ్ళు అన్నీ ఉంటాయి. ఒక్క మాట ప్రేమగా పిలిస్తే వాళ్ళ మనసు ఎంతో సంతోషంగా పడుతూ ఉంటుంది. నాకు తెలిసినంత వరకు మనం మానవ జన్మ ఎత్తడం అనేది చాలా గొప్ప వరం అనమాట. ఈ మానవ జన్మ ఎత్తినప్పుడు చాలా మందికి సహాయం చేస్తూ వాళ్ళ జీవితంలో ఉన్న బాధలు కష్టాలు మర్చిపోయే విధంగా మాట్లాడి ఎంతో కొంత ఊరటను కలిగించి ఎంతో సంతోషంగా బతికే అవకాశాలను, సంతోషమైన మధురమైన క్షణాలు, మనతో గడిపిన జ్ఞాపకాలు వాళ్ళకి మిగిల్చాలనేది నా ఉద్దేశం. ఈ అన్నయ్య చూడండి ఎంత చక్కగా మాట్లాడాడో, నా మనసుకైతే ఎంత మంచిగా అనిపించిందో. అన్న మీరు చాలా మంచి పని చేస్తున్నారు, మీకు ఇంత చిన్న వయసులో ఇంత మంచి మనసు దేవుడిచ్చినందుకు నాకు ఎంతో సంతోషం అనిపించింది అని చెప్పేసి అంటున్నారు అనమాట. కుల మత తారతమ్య భేదాలు లేకుండా ప్రతి మనిషిని గౌరవిస్తూ హక్కును చేర్చుకుంటూ ప్రేమగా మందలిస్తే వాళ్ళ మనసుకి ఎంతో హాయిని కలిగిస్తుందండి. ఎప్పుడైనా మనం తాగే ఫ్రిడ్జ్ నీళ్ళు కూడా మనతో పాటు మన పక్కన ఉన్న వాళ్ళకు కూడా సహాయం చేసే పరిస్థితిలో మనం ఎప్పుడూ ఉండాలనేది నా ఉద్దేశం అనమాట. కనీసం అన్న ఫ్రిడ్జ్లో ఉన్న నీళ్ళు కూడా ఇవ్వరని చెప్పేసి అని చెప్పంటే చాలా బాధ అనిపించింది. చూడండి ఆయనకి సెకండ్ కానీ ఎంత సంతోషపడుతున్నాడు. ఏముంటుంది చెప్పండి, మనం మాట్లాడే ప్రతి ఒక్క మాట ప్రతి ఒక్కరికి అవతల పక్క వారికి ఎంతో సంతోషాన్ని ఇస్తుందంటే మాటలే కదండి, మాట్లాడితే తప్పు లేదు, చిన్న సాయమే కదండి, చేస్తే తప్పు లేదు అని నేనైతే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ మన మజ్జిగ స్టాల్ ఈ అన్నయ్య వాళ్ళకు ఉపయోగపడినందుకు నేను ఎంతో సంతోషంగా గర్విస్తున్నాను, ఎంతో ఆనందపడుతూ ఉన్నాను. కానీ ఇబ్బందులు పడుతున్న వాళ్ళ కష్టాలు కన్నీళ్ళు ఎలా ఉన్నాయో మీరు తెలుసుకోండి.
ఇలాంటివి పెడితేనే మాలాంటి హెల్ప్ చేస్తుంటుంది. కొంచెం అనకూడదు కానీ ఎండా పని చేస్తున్నాం. కానీ ఇల్లు కానీ కలిసి టీ కానీ వాటర్ కానీ ఏమి లేదు.
ఇల్లు గల్లోళ్ళు సైతం.
ఇల్లు గల్లోళ్ళు. కానీ ఇలాంటి చేసినప్పుడు మేము చాలా హైలైట్
ఇలాంటి సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలానే ఉండాలి. Thank you, thank you, thank you.
వీడియోని పూర్తి వరకు చూసినందుకు thank you so much for watching. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే ఇంకొకరికి హెల్ప్ చేస్తూ ఉండండి. నమ్మకం అనిపిస్తే మా ట్రస్ట్కి కూడా సహాయం చేయండి. Thank you.